వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం ఫిబ్రవరి 9, 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, ఇది బయట పెట్టడం అంటే గుట్టు విప్పడమే. బండారం, బండారం బయట పెట్టడం. ఒకటి నిలువు, పంక్తి గోళం, బంతి. 7 అడ్డం, నీరాజనం అటు నుంచి, హారతి తిరగేసి రాయాలి. 2 నిలువు, తిరగబడ్డ మూత, బిరడ తిరగేసి రాయాలి. 11 అడ్డం, శూన్యం లోపించిన కలుగు గుహ, బిలం, బిలంలో శూన్యం లోపిస్తే బిల. 3 నిలువు, పైకొచ్చిన చిరుతిండి అల్పాహారం, ఫలహారం తిరగేసి రాయాలి. 15 అడ్డం, ఇబ్బంది సమస్య లేదు అనడానికి ఇలా అంటారు, ఫర్వాలేదు. 8 నిలువు, డాష్ బ్రహ్మవాక్కు, బాలవాక్కు బ్రహ్మవాక్కు, బాలవాక్కు. 19 అడ్డం, అధికారం లాంటిది, హక్కు. 16 నిలువు, గుప్తం గుట్టు, రహస్యం. 21 అడ్డం, ఎగతాళి, అపహాస్యం. 22 నిలువు, కవి సామ్రాట్ విశ్వనాథ వారి ఒక నవల, హాహాహూహూ. 18 నిలువు, అమితమైన ఆసక్తి, తపన. 25 అడ్డం, తప్ప, మినహా. 21 నిలువు, మితిలేని విస్తారమైన, అమితం. 24 నిలువు, చేవ్రాలు, సంతకం. 31 అడ్డం, విధం, రకం. 28 నిలువు, పాపలోకం, నరకం. 27 అడ్డం, ప్రజ, జనత. 33 అడ్డం, వాణిజ్యం వ్యాపారం, వర్తకం. 34 నిలువు, మొగుడు తలకిందులయ్యాడు, భర్త తిరగేసి రాయాలి. 36 అడ్డం, మన దేశపు పేరుకు మూలమైన వాడు అటు నుంచి, భరతుడు తిరగేసి రాయాలి.
30 నిలువు పైకొచ్చిన ధ్వని రవళి తిరగేసి రాయాలి. 37 అడ్డం వెళ్ళు పో. 14 అడ్డం 37 అడ్డానికి వ్యతిరేకం. 37 అడ్డం పో, దానికి వ్యతిరేకం రా. 12 అడ్డం అటుదిటైన స్వప్నం కల తిరగేసి రాయాలి. 8 అడ్డం బాగుండలేదు వాడుక భాషలో బాలేదు. 4 నిలువు కలగక కలగక పైకొచ్చింది లేక లేక తిరగేసి రాయాలి. 5 నిలువు తలకిందులైన ఎనుబోతు దున్న తిరగేసి రాయాలి. 4 అడ్డం స్వంత అమ్మ కన్న తల్లి. 6 నిలువు కస్తూరి మృగం పైకొచ్చింది పునుగు పిల్లి తిరిగేసి రాయాలి. 9 అడ్డం పక్షి పిట్ట. 10 నిలువు తాటి కొబ్బరి చెట్ల కొమ్మ పైకొచ్చింది మట్ట తిరిగేసి రాయాలి. 13 అడ్డం తిరగబడ్డ ఆడది మగువ, ఇది కూడా తిరగేసి రాయాలి. 20 అడ్డం వాడుక భాషలో మదం బలుపు. 17 నిలువు సమాధానం సరిగా లేదు. సమాధానం అనగా బదులు, బదులులో బాదు వచ్చేసాయి, మిగిలిపోయినది లు. 23 అడ్డం కుడుతుంది జాగ్రత్త తేలు. 26 అడ్డం వత్తు లేకపోయినా పలుకే. పలుకు అనగా వాక్కు, వాక్కులో కావత్తు చేస్తే వాకు. 23 నిలువు ధైర్యం తేకువ, తెగువ అని కూడా అంటారు. 29 అడ్డం ధ్వని రవళి. 26 నిలువు వంశపారంపర్యపు హక్కుదారుడు వారసుడు. 32 నిలువు వాడుక భాషలో గారాబం ముద్దు. 35 అడ్డం లావు మొద్దు. 32 అడ్డం మంచి లగ్నమే కానీ బాగుండలేదు. మంచి లగ్నం అనగా సుముహూర్తం, సుముహూర్తంలో సుముహు వచ్చేసాయి, మిగిలిపోయినది వృత్తం.
ఇదండి ఇవాల్టి సాక్షి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.